మనకి విజయం ఎందుకు రావాలన్నా, మనం అమ్మ నాన్నే ఎన్ని రోజులకు ఒకసారి మనం మాట్లాడుతున్నాం, ఎన్ని రోజులకు ఒకసారి మెసేజ్ పెడుతున్నాం, ఎన్ని రోజులకు ఒకసారి ఇంటికి వెళ్ళి పలకరిస్తున్నాం. పండగ రోజు మీరు అనుకున్న పప్పలు అమ్మ అమ్మకి నాన్నకి ఎంతమంది ఇస్తున్నాం? నాతో సహా నిజాయితీగా చెప్పండి అన్న. గ్రేట్. ఆయన అందరికి చెప్పండి, అన్నకు కూడా చెప్పండి. వీళ్ళిద్దరు కూడా అన్న నువ్వు మూడు, అమ్మ ఇద్దరు కొడుకులుంటే నలుగురు కొడుకులుంటే ఎవరైతే అమ్మా నాన్న అని చూస్తున్నారో వాళ్ళ లైఫ్ స్టైల్ చూడండి అన్న. అమ్మా నాన్న దూరం పెట్టి మనం వాళ్ళని కల్పించుకోకుండా, వాళ్ళకి ఎటువంటి ఏమి తేకుండా, సంక్రాంతికి కనీసం ఒక బట్టలు కుట్టించకుండా వాళ్ళతో మాట్లాడుకున్న లైఫ్ స్టైల్ చూడండి. అదే తల్లిదండ్రులను చూసే కొడుకు లైఫ్ స్టైల్ ఒకసారి చూడండి. నేను నందిగామలో అనేక మంది ఎగ్జాంపుల్ చూశాను నేను, అది రియల్ స్టోరీస్. తల్లిదండ్రులు ప్రేమించే వాళ్ళ లైఫ్ స్టైల్ చూడండి. నేను కారు కొన్నా, బండి కొన్నా, స్కూటీ కొన్నా, బుల్లెట్ కొన్నా, ఏది కొన్నా మీరు నందిగామ వస్తారంటే రాండి, కనుక్కోండి. మా అమ్మగారిని ఎక్కించుకోకుండా, మా అమ్మగారిని సీట్లో కూర్చోబెట్టకుండా నేను కారు తోలనన్నా. మా వైఫ్ నేను ఎక్సెల్ సిక్స్ కొనుక్కొని వచ్చి వస్తా వస్తానే మా అమ్మగారికి అమ్మ నేను వస్తాను అని చెప్పి కొబ్బరికాయ అన్ని చూడ రెడీగా ఉండమని ఆమెను వెళ్ళి ఆమెను కూడా అంబారిపేట గుడికి ఎక్కించుకెళ్ళి పూజ చేయించుకున్న తర్వాతే ఇంటికి కారు తీసుకొచ్చారన్న. మా అమ్మగారు ఎంతమంది చెప్పిందో ఇంటి మా అబ్బాయి కారు కొన్నాడు, మా అబ్బాయి కారు కొన్నాడు, మా అబ్బాయి కారు కొన్నాడు, మా అబ్బాయి కారు కొన్నాడు. కనపడ్డ వాళ్ళకి కనపడిన వాళ్ళకి స్వీట్ కూడా ఇచ్చిందన్న పాలతాలికలు చేస్తే మా అమ్మ అందరికీ. జ్వరం వస్తే అమ్మ చేసిన అడావుడి, అమ్మ పడ్డ బాధ, నాన్నకు ఫోన్ చేసే బాధ, పక్కింటి వాళ్ళకి పిలిచి మా అబ్బాయి జ్వరం వచ్చింది చెప్పిన బాధ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అన్న. కానీ మన అమ్మకి జ్వరం వస్తే
తల్లి గర్భాగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు నవమాసాలు నిండుకున్నప్పుడు అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, అమ్మా తొమ్మిది నెలలు నిండిపోయాయి, ఇంకా నేను నీ కడుపులో ఉండలేను, ఈ అందమైన ప్రపంచాన్ని నా స్నేహితుల్ని కలుసుకోవాలనుకుంటున్నానమ్మా అని నువ్వు అన్న రోజే అమ్మ నిన్ను బయటికి తీసుకొస్తుందంట. కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి సచ్చిన శవమూలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసమౌనా. ఎన్ని జన్మాలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. ఆ కమ్మనైన అమ్మ పాట.
అన్నా అన్న గట్టిగా ఉంటా.
అమ్మ డెలివరీ మీ ఇప్పుడైనా మీ పాప కానీ మీ ఎవరింట్లో చుట్టాల అమ్మాయి కానీ డెలివరీ అయినప్పుడు డాక్టర్ గారిని అడగండి అన్న, ఆమెకి ఎంత బ్లడ్ పోద్దో. కనీసం బిడ్డను చూడటానికి ఆమెకి హాఫ్ అన్ అవర్ పట్టిద్దన్న తన కన్నా బిడ్డను చూసుకోవడానికి. ఇది రియల్ అన్న, ఒక్కసారి గమనించండి అన్న. అలాంటి తల్లి మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి మనసు పెట్టి ఒక్కసారి ఆలోచించండి అన్న. తల్లికి మనం ఏం చేస్తున్నాం? ఇవాళ ఆమె నాకు ఇంత అందమైన రూపం అయితే ఈ సూట్ వేసుకున్న బికారోళ్ళలాగా ఉండేవాడిని అన్న. నా ఈ రూపం మా అమ్మ జన్మ, మా అమ్మ జీవితం, మా అమ్మ జన్మ, మా అమ్మ నాకు ఇలా ఇంత అందమైన కొడుకుగా పుట్టారంటే మా అమ్మ నాన్న పుణ్యమేనన్నా. అమ్మ లేకపోతే నాన్న లేకపోతే మా నాన్న తన చెప్పులు ప్లాస్టిక్ పేరగని చెప్పులు వేసుకొని నీకు మాత్రం మంచి చెప్పులు కుట్టించిండు అన్న. ఆయన మాత్రం పాత పంచ, పాత చొక్కా, పాత సైకిల్, నీకు మాత్రం టీవీఎస్ ఫిఫ్టీ కొని పెట్టిండు. ఇప్పుడు అడుగుతుంటే వాళ్ళు కొనుక్కోపోయినా బుల్లెట్లు కూడా కొనిస్తున్నారు పాపం అప్పు చేసి తల్లిదండ్రులు. కానీ మనం అమ్మా నాన్నకి మనం ఏమిస్తున్నామన్నా, ఏమిచ్చి వాళ్ళు రుణం తీసుకోగలమన్నా? కాబట్టి చనిపోయిన తర్వాత మేము బిర్యానీ పెట్టాం, కుక్కర్లు ఇచ్చాం, మేకను కోసాం, కుక్కను కోసాం కాకుండా బతుకున్నప్పుడు రోజు అన్నం పెట్టండి అన్న. అమ్మా నాన్నకు కూడా ఫెస్టివల్కి తప్పనిసరిగా గ్రీటింగ్స్ ఇవ్వండి, బట్టలు పెట్టండి. కుదిరితే మన తెలుగు సాంప్రదాయంలో అమ్మమ్మ తాతయ్యలు కూడా పెద్దవాళ్ళకి కూడా ఏ పండుగ మీ బట్టలు పెడతారు మేడం గారు? ఉగాదికండి. కొంతమంది కొన్ని ఏరియాల్లో ఉగాదికి, కొన్ని ఏరియాల్లో సంక్రాంతికి. మీరు కనుక మీ తాతని మీ అమ్మమ్మని మీ పిల్లగాళ్ళకి చూపించకపోతే నీ ఫోటో గోడల మీద ఉండదన్నా. మీ అమ్మమ్మని తాతని కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా మీ పిల్లలకి చూపించి వాళ్ళని వాళ్ళతో గడిపిండి అన్నా. నిన్ను కూడా రేపు మీ మనవరాలు మనవడు అదే రకంగా చూస్తారన్నా. కాబట్టి.